ఈరోజు రైతు మేళా జరుగుతోంది, మహా రైతు మేళా. ఇందులో Synergy Agrochemicals, Synergy crop protection ఈ రెండు కలిపి స్టాల్ పెట్టడం జరిగింది. ఈ సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ అనేది 15 సంవత్సరాల కిందట, 16 సంవత్సరాలు అయింది. 16 సంవత్సరాల కిందట మేము ఈ కంపెనీని స్థాపించడం జరిగింది. యాక్చువల్గా ముందుగా రైతుకి మేలు చేసే విధంగా మైక్రో న్యూట్రియంట్స్, సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ వీటి మీద ఎక్కువగా మేము ఎంఫసిస్ చేస్తూ ఉంటామండి. అందులో ముఖ్యంగా మైక్రో న్యూట్రియంట్స్ యూసేజ్ ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే అగ్రోకెమికల్స్ పెస్ట్ వచ్చిన తర్వాత, పురుగు వచ్చిన తర్వాత, తెగులు వచ్చిన తర్వాత మందు వాడడం వేరు. బట్ భూమి ఆరోగ్యంగా ఉంటేనే మీరు ఎన్ని పంటలైనా పండించగలరు. భూమి ఆరోగ్యంగా ఉండాలంటే మైక్రో న్యూట్రియంట్స్, సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ చాలా అవసరం అండి. మైక్రో న్యూట్రియంట్స్లో ముఖ్యంగా ఫార్ములా 7 అని ఉంటుంది. ఈ ఫార్ములా 7 కానివ్వండి, ఫార్ములా 4 కానీ, formula 6, boron, magnesium, zinc 12%, zinc 33% మంచి క్వాలిటీగా సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు 15 సంవత్సరాలుగా అందిస్తున్నామండి. దీనివల్ల ఏమవుతుందంటే భూమి ఆరోగ్యంగా తయారవుతుంది. అంతేకాకుండా భూమిలో ఇప్పుడు కొత్తగా ఏంటంటే వ్యామ్ టెక్నాలజీ అంటారండి. వ్యామ్ టెక్నాలజీలో మైక్రోరైజా అంటారు అది. అందులో మనం మనీ గోల్డ్ అనేది కానివ్వండి, సింజైమ్ గ్రాన్యూల్స్ అంటే మన యాస్కోఫిలం నోడోజం సముద్రం నాచుతో తయారయ్యే గ్రాన్యూల్స్ కూడా తయారు చేసి ఇస్తున్నామండి. వాటి వల్ల ఏమవుతుంది, భూమి ఆరోగ్యంగా తయారవుతుంది. మేలు చేసే సూక్ష్మజీవులు ఈ కెమికల్ ఫెర్టిలైజర్ వాడడం వల్ల చనిపోతున్నాయండి. 1970 సంవత్సరంలో నత్రజని, భాస్వరం ప్రవేశపెట్టారు. నత్రజని, భాస్వరం, పొటాష్ అవి మంచిదే, కానీ పరిమితికి మించి వాడితే మాత్రం మంచిది కాదు. యాక్చువల్గా నత్రజని, భాస్వరం, పొటాష్ 1 అంటే అగ్రికల్చర్ బేస్డ్ మనం ఆధారపడి ఉన్నాం. దాదాపు 100కి 80% అందరూ మన రైతులే ఉన్నారు. వాళ్ళు పంట పండించకపోతే మనం ఏమీ తినలేము, ఎవరు ఈ హైదరాబాద్లో ఎవరు ఏం తినలేము. సో వాళ్ళు పంట పండించాలంటే ఆరోగ్యకరమైన మందులు, మంచి క్వాలిటీ మందులు అందించాలనే ఉద్దేశంతో సినర్జీ అగ్రోకెమికల్స్ కూడా మేము స్థాపించామండి. మేము సినర్జీ అగ్రోకెమికల్స్ ఇప్పటిదాకా 200 మందులు ఇస్తున్నాము. ఈ 200 మందులు దాదాపు 3500 శాంపిల్స్ తీశారు డిపార్ట్మెంట్, ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. అంటే మేము క్వాలిటీని యుద్ధ ప్రాతిపదికగా క్వాలిటీని మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీ మెయింటైన్ చేసి మంచి రకాల మందులు అందిస్తాము, రైతులకి ఉపయోగపడేటట్టు చేస్తామట. రైతుకి దేశానికి వెన్నెముక అని రాశాను మా దాంట్లో. మా స్టాల్లో చూడండి, బ్యాక్ బోన్ ఆఫ్ ఇండియా అని రాశాను. ఎందుకంటే రైతు దేశానికి వెన్నెముక. అటువంటి రైతును మనం కానీ కాపాడుకోకపోతే దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి రైతును కాపాడాలి. అటువంటి